నా రాజధాని అమరావతి అని మహిళలు గర్వంగా చెప్పుకుంటూ ఉంటే వారిని కృష్ణంరాజు వేశ్యలతో పోల్చడం సమంజసం కాదని బీజేపీ Guntur తూర్పు నియోజకవర్గ కన్వీనర్ శనికల ఉమాశంకర్ ధ్వజమెత్తారు. కొత్తపేటలోని క్యాంపు కార్యాలయంలో పార్టీ నాయకులతో కలిసి ఉమాశంకర్ మాట్లాడారు. మహిళల్ని గౌరవించేలాగా పార్టీలు వ్యవహరించాలని హితవు పలికారు. మహిళల్ని అగౌరవపరిచి రాజధాని ప్రతిష్టతను దిగజార్చవద్దని అన్నారు. జనసేన ఆరవ వార్డు ఉపాధ్యక్షురాలు హైమావతి, ఆరవ మండల అధ్యక్షులు పవన్ విజయశ్రీ, సురేష్ కుమార్ జైన్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు ఆరో మండలంలో మీటింగ్ పెట్టుకొని ఏదైతే సాక్షి న్యూస్లో వచ్చిన డిబేట్ గురించి చాలా బాధాకరంగా ఉంది. మహిళల్ని అంత చులకనగా మాట్లాడటం, ప్రతి వాళ్ళు తలెత్తుకొని నా రాజధాని అమరావతి అని చెప్తున్న తరుణంలో అమరావతిని ఇంత దారుణంగా కించపరిచే మాటలు, మహిళల్ని కించపరిచే మాటలతోటి మనసందర మన ప్రజలందరి మనసు ఆవేదనకు గురవుతుంది. రాష్ట్రం అంతర్జాతీయంగా మనం ఫోకస్ అవ్వాలి, ఎలా అభివృద్ధి చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అటు పురంధేశ్వరి గారు, మోడీ గారు ఆలోచిస్తుంటే దాన్ని ఎలా కూల్చేయాలో ప్రణాళిక రాస్తున్నట్టు అనిపిస్తుంది. ప్రజలందరూ దీన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే స్త్రీ గౌరవించబడుతుందో అక్కడ అభివృద్ధి, సంపద చేకూరుతుంది. అలాగ మన రాజధాని మనం నిర్మించుకుంటుంటే మరి ఇలాంటి అనుచితమైన వ్యాఖ్యలతోటి ఇవాళ దాన్ని కొంగదీయాలని ప్రయత్నం చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారి లైఫ్లో ఒక చిన్న ఇన్సిడెంట్ ఇవాళ చెప్పాలనుకుంటున్నాం మీ అందరికీ. ఆయన ఒకసారి మీటింగ్ అటెండ్ అయ్యి ఢిల్లీలో రిటర్న్ వెళ్తున్నప్పుడు ఆయనకి రిజర్వ్ టికెట్ ఉంది, బర్త్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఒక కాంగ్రెస్ లీడరు లేడీ ఆ టికెట్ లేకపోతే వీళ్ళందరూ కింద కూర్చొని అవన్నీ పడుకోబెట్టారు పైన. అప్పుడు అపోజిషన్లో ఉన్నారు నరేంద్ర మోడీ గారు. అంత గౌరవం ఇచ్చేవాళ్ళు నరేంద్ర మోడీ గారు. ఆవిడ దిగి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చింది, ఆ రోజు బీజేపీ వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి నేను ధైర్యంగా ట్రైన్ ఎక్కి రాగలిగాను. అటువంటి మహిళల్ని గౌరవం ఇచ్చే సంస్కృతి నుంచి అన్నీ ఉండాలి తప్పితే పార్టీసు ఇలాగ మన మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడకూడదు. అందుకే నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రాన్ని, మన దేశానికి అధ్యక్షులయ్యారు. చంద్రబాబు నాయుడు గారు లాంటి గొప్పవాళ్ళు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు మన రథసారథులు అయ్యారు. మహిళల్ని గౌరవించండి, గౌరవించడం తెలుసుకోండి. ఇలాగా అనుచితమైన వ్యాఖ్యలు చేసి మన రాజధాని యొక్క గౌరవాన్ని దిగజార్చేటట్టుగా చేయొద్దు. ఇది యావత్ రాష్ట్రం ప్రజలందరూ కూడా ఈ యొక్క మాటలకి చాలా బాధపడుతూ గాయపడ్డారని సంగతి తెలుసుకొని వెంటనే దీని చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.